Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. లిక్కర్ స్కామ్కు సంబంధించి కూడా నారా లోకేష్ గారు కామెంట్స్ చేయడం జరిగింది. ఆ కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. అవేంటి ఏమనేది కూడా మనం చూసినట్లయితే, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక డిస్టిలరీ నాలుగు వందల కేజీల బంగారం కొనుగోలు చేసిందని, లిక్కర్ బంగారంతో తయారు చేయరు కదా, మరి ఆ బంగారం ఎక్కడికి చేరిందో త్వరలో బయటకు వస్తుందనేసి కూడా నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. అయితే సింగపూర్ పర్యటన గురించి కూడా వివరించేందుకు కూడా అమరావతిలో మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు నారా లోకేష్ గారు. ఈ సందర్భంగా ఆయన లిక్కర్ స్కామ్ గురించి కూడా మాట్లాడారు. పక్కా ఆధారాలతో లిక్కర్ స్కామ్ దర్యాప్తు అయితే జరుగుతుందనేసి కూడా చెప్పుకొచ్చారు. లిక్కర్ సరఫరా చేసిన ఒక డిస్టిలరీ కంపెనీలు నాలుగు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి బంగారం కొనుగోలు చేసిందనేసి కూడా తెలిపారు. అది ఎక్కడికి చేరిందో బయటకు రావాల్సి ఉందనేసి కూడా నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఈ లిక్కర్ స్కాములు సొమ్మంతా కూడా పెద్దిరెడ్డి ఖాతాకు చేరిందన్నారు. కాదని పాపాల పెద్దిరెడ్డి చెప్పాలంటూ కూడా సవాల్ చేశారు. సింగపూర్ పర్య పర్యటనలో ఉన్నటువంటి సమయంలోనే ఒక వ్యక్తి అక్కడికి ప్రభుత్వానికి మెయిల్ పంపించారని కూడా, త్వరలో ప్రభుత్వం మారుతుందని, ఎవరూ పెట్టుబడులు పెట్టవద్దంటూ కూడా ఆ మెయిల్లో ఉందని కూడా చెప్పుకొచ్చారు లోకేష్ గారు. ఆ మెయిల్ చేసింది ఎవరో ఆరా తీస్తే పెద్దిరెడ్డి కంపెనీలో పనిచేసేటువంటి వ్యక్తిని కూడా తేలిందని, రాష్ట్రం పైన ఇలా కుట్రలు చేస్తున్నారనేది కూడా లోకేష్ అయితే మండిపడ్డారు. మరి చంద్రబాబు పైన సింగపూర్ ప్రభుత్వం గౌరవం ఉందనేసి కూడా, అందుకే పెట్టుబడులకు వచ్చేందుకు కూడా అక్కడ ఉన్నటువంటి సింగపూర్ ప్రభుత్వం వచ్చిందని కూడా తెలిపారు. అంతేకాకుండా తెలంగాణ బనకచర్ల అంశానికి సంబంధించి కూడా జరుగుతున్నటువంటి రాజకీయం పైన కూడా నారా లోకేష్ గట్టిగానే స్పందించారు. కాళేశ్వరం కడుతున్నప్పుడు ఎలాంటి అనుమతులు ఉన్నాయనేసి కూడా నారా లోకేష్ గారు ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. దిగువ రాష్ట్రం ప్రాజెక్టులు కట్టుకుంటే ఎగువ రాష్ట్రానికి ఎలా నష్టం జరుగుతుందనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. అక్కడ అంతా రాజకీయం చేస్తున్నారనేది కూడా విమర్శించారు. బనకచర్ల ప్రాజెక్టు త్వరలోనే శంకుస్థాపన చేస్తామంటూ కూడా నారా లోకేష్ కామెంట్ చేయడం జరిగింది. ఒక పక్క లిక్కర్ స్కామ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కావచ్చు, చేయబోతారా లేదనేది దానికి సంబంధించి కావచ్చు, మరి పెద్దిరెడ్డి ఖాతాలోకి నాలుగు వందల కేజీల బంగారానికి సంబంధించి కూడా డబ్బు ఎలా చేరిందో దానికి సంబంధించి ఆధారాలు కావచ్చు, అంతేకాకుండా బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి కావచ్చు, దీనికి సంబంధించి కూడా ఏం జరుగుతుంది ఏమనేది కూడా తెలియాలంటే మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. అప్పటి వరకు మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్లో ఉన్నటువంటి అనేక వీడియోలు చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.